జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. అర్జునా, పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింప తగదు పరంతప అన్నాడు. పుట్టిన వానికి మరణము తప్పదు అనగానే మన వాళ్ళు ఎంత, మన తెలుగు వాళ్ళు ఎంత తెలివి గల వాళ్ళంటే భగవద్గీతను ఎలా తయారు చేసేశారంటే, భగవద్గీత ఎక్కడన్నా వినిపిస్తుంటే కన్ఫర్మ్డ్గా ఎవడన్నా పోయాడనో, వ్యక్తుల మరణ ప్రదేశాల్లో మాత్రమే భగవద్గీతను ప్రసాదించాలని, దాన్ని ప్రసారం చేయాలని, ప్లే చేయాలని ఒక దుర్మార్గమైన సంప్రదాయానికి శ్రీకారం చుట్టిన వాళ్ళు తెలుగు వాళ్ళు మిత్రులారా. తెలియక మా తాత పోయాడు, మా నాన్న అటకమించి భగవద్గీత క్యాసెట్ తీశాడు, ప్లే చేశాడు. ఇప్పుడు ఆయన పోయాడు, నేను అదే చేస్తా. భగవద్గీత జీవన గీత నాన్న, మరణ గీత కాదు, మరణ గీత కాదు.